ఇది ఒరిజినల్ జవాద్ ఆయిల్ అండి. ఇది న్యాచురల్ పెర్ఫ్యూమ్ అండి. ఇది అత్తర్ అంటారు. దీంట్లో ఎలాంటి కెమికల్స్ ఉండవు. కంప్లీట్ న్యాచురల్ ప్రొడక్ట్ ఇది అత్తరు. దీన్ని మనం రెండు చుక్కలు కానీ ఇలా పెట్టుకొని రబ్ చేసి షర్టుకు పెట్టుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ సువాసన వస్తుంది. మన చెమట దుర్గంధం మనకు రాదు, పక్కన వాళ్ళకి రాదు. అలాగే దీన్ని దీపంలో ధూపంలో వాడుకోవచ్చు. ఇలా ఓపెన్ చేసి రెండు చుక్కలు ఫ్లోర్ క్లీనర్లో కానీ దీపంలో కానీ వేసి పెట్టుకుంటే ఇల్లంతా సువాసన వస్తుంది. ఒక కర్చీఫ్కి నాలుగు సార్లు రబ్ చేసి ఈ కర్చీఫ్ని బీరువాలో పెడితే బీరువా అంతా మంచి సువాసన వస్తుంది. మనం కారులో ప్రయాణిస్తున్నాం, ఎలాంటి ఎయిర్ ఫ్రెషనర్స్ వాడకుండా ఒకసారి మనం రబ్ చేసి మనం పెట్టుకుంటే ఏసీ ఆ ఫ్లాగ్రీస్ అంతా తీసుకొని మనకి కార్ని మొత్తం సువాసన వెదజల్లడానికి ఉపయోగపడుతుంది. ఒక చక్కటి అద్భుతమైన న్యాచురల్ పెర్ఫ్యూమ్ అండి. అలాగే ఇలాంటివే ఇంకా పునుగు పిల్లి అత్తరు దొరుకుతుందండి. దాని తర్వాత లావెండర్ ఫ్లేవర్, ఇవన్నీ న్యాచురల్ పెర్ఫ్యూమ్స్. శాండిల్ ఆయిల్ అండి, natural perfume. Jasmine oil natural perfume. ఇది యూకోలిప్టస్ ఆయిల్ అండి. చాలా మందికి ఒరిజినల్ యూకోలిప్టస్ ఆయిల్ తెలియదు. దీన్ని జామ్ ఆయిల్ అంటారు తెలుగులో. దీన్ని యూకోలిప్టస్ ఆయిల్, నీలగిరి తైలం అంటారు. అలాగే ఇది రోలాన్ అండి. ఒక ఐదు రకాల వనమూలికలతో చేసింది. జలుబు, దగ్గు, తలనొప్పి, మైగ్రేన్ పెయిన్కి డైరెక్ట్గా రాసుకోవడానికి పనిచేసేది. ఇది యాంటీవైరస్, యాంటీ ఫంగల్ అండి. అలాగే ఇది శ్వాస డ్రాప్స్ అంటారండి దీన్ని. ఇది రెండు చుక్కలు కానీ మనం అరచేతిలో వేసుకొని రబ్ చేసి బ్రీత్ తీసుకుంటే డీప్ బ్రీత్ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. శ్వాస సంబంధిత సమస్యలు క్లియర్ అవుతాయి. జలుబులు, దగ్గులు, జ్వరాలు రాకుండా కాపాడుతుంది. యాంటీవైరస్ అండి. అలాగే గ్యాస్ క్యూర్ పౌడర్, చాలా మంది గ్యాస్ ట్రబుల్తో బాధపడే వాళ్ళకి శొంఠి, సోంపు శొంఠి సోంపు, సీమ కరక్కాయలు, బిడాలవణం, తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ, జీలకర్ర, వాము, కలోంజి ఇంట్లో పోపులు పెట్టుతో తయారు చేసిన గ్యాస్ క్యూర్ పౌడర్ అండి. ఒక అర టీ స్పూన్ పౌడర్ని గోరువెచ్చటి నీళ్ళతో రాత్రిపూట పడుకునేటప్పుడు కానీ తీసుకుంటే చక్కగా డైజెషన్ ప్రాబ్లమ్స్ అన్ని, కాన్స్టిపెన్సీ ప్రాబ్లమ్ క్లియర్ చేసి మలబద్ధకాన్ని నివారిస్తూ మనకి జీర్ణ సంబంధిత సమస్యలు క్లియర్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే చక్కెర వ్యాధిగ్రస్తులు మధుమేహ నివారిణి ప్రా చూర్ణం అంటారు దీన్ని, డయాకేర్ పౌడర్. దీంట్లో నేలవేము, నేరేడు గింజలు, పొడపత్రి, తిప్పతీగ, సునాముకి, మునగాకు, సొంటి, జీలకర్ర లాంటి పదమూడు రకాల ఔషధ గుణాలున్న ఒక అద్భుతమైన ఔషధం అండి. దీన్ని రోజు పొద్దున పరగడుపున ఒక అర చెంచా పొడిని, ఒక అర అర టీ స్పూన్ పౌడర్ని ఒక కప్పు మామూలు నీళ్ళలో వేసుకొని పరగడుపున తాగితే బాగా చేదుగా ఉంటుంది. షుగర్ పొగరు నింపడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే స్కిన్ కేర్ ఆయిల్, గజ్జి, తామర, సోరియాసిస్, పెనుతురులు, డాండ్రఫ్, పిచ్చుకోళ్ళు, షుగర్ పుళ్ళకి అన్నిటికీ పనిచేసే స్కిన్ కేర్ ఆయిల్ అండి. అలాగే నొప్పులకి, ఎలాంటి నొప్పులకైనా సరే రెండు చుక్కలు వేసి మర్దనా చేస్తే పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో బ్లడ్ సర్క్యులేషన్ పెంచి నొప్పులు తగ్గించే ఒక అద్భుతమైన దివ్య ఔషధం. అలాగే రోజు నూట ఇరవై రూపాయలండి. అలాగే రోజు పొద్దున బ్రష్ చేస్తా ఉన్నాం, వెదురు బద్దతోటి వెదురు చిల్లలతోటి చేసిన బ్రష్లు.